సో మీకు ఇంతకుముందు వీడియోలో తక్కువ ఇన్వెస్ట్మెంట్ తోటి ఒక మంచి కాన్సెప్ట్ మీకు ఇచ్చాం కదా. సో దానికి సంబంధించి మరికొన్ని డీటెయిల్స్ మీకు మీ ముందు ఉంచబోతున్నాను సార్ ఈరోజు. సో ఏంటంటే మనము తక్కువ పెట్టుబడితోటి ఎర్రచందనం మీద మీరు పెట్టుబడి పెట్టుకుంటే మీ పిల్లల భవిష్యత్తు, సో మంచి ఫండ్ ఇవ్వగలుగుతాం వాళ్ళకి. సో దానిలో భాగంగా ఈ ఎర్రచందనాన్ని ఏం చేస్తున్నామంటే సార్, ఒక సాయిల్ టెస్ట్ రిపోర్ట్ తీసుకొని ఎక్కడైతే మనకి ఏ గ్రేడ్ క్వాలిటీ పండుతుందో ఆ ప్లేస్లో మనం ముందుగా ఆ సాయిల్ టెస్ట్ రిపోర్ట్ తీసుకుంటాం సార్. మనకు సైంటిఫిక్ కూడా మనకు తెలియాలి, అక్కడ ఎర్రచందనం పండుతుందా లేదా కూడా తెలియాలి కనుక సాయిల్ టెస్ట్ రిపోర్ట్ తీసుకొని మనకు ఆ సాయిల్ టెస్ట్ రిపోర్ట్లో ఎర్రచందనం పండుతుంది అని మనకు రిపోర్ట్ వచ్చిన తర్వాత అది 100 ఎకరాలు కానీ 200 ఎకరాలు కానీ తీసుకొని చుట్టూ ఫెన్సింగ్ వేస్తాం సార్. మొత్తం ఫెన్సింగ్ వేసేసి సో దాని చుట్టూ కూడా సీసీ కెమెరా పెడతాము. మీకు వన్స్ రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత మీరు రెగ్యులర్గా 24/7 మీరు సీసీ కెమెరా ద్వారా మీ ప్లాట్ని ఎలా డెవలప్ అవుతుంది అనేది మీరు లైవ్గా చూసుకోవచ్చు. సో ఆ ఎక్స్టెంట్ బట్టి అట్లా మీకు సీసీ కెమెరాలు పెట్టడం జరుగుతుంది, చుట్టూ ఫెన్సింగ్ వేయడం జరుగుతుంది. తర్వాత ఈ మొత్తం టోటల్ ఎక్స్టెండ్ ఎక్కడ వరకు అయితే మనకు ఎర్రచందనం పండుతున్న వస్తుందో ఆ ఎక్స్టెంట్ మొత్తాన్ని కూడా ఒక 3 సైజెస్లో డివైడ్ చేయడం జరిగింది సార్. అంటే రకరకాల బడ్జెట్లతోటి మనము డివైడ్ చేయడం జరిగింది. అలాగా ఒక ఎకరం ప్లాట్ ఒక సైజు, హాఫ్ ఎకరం ఒక సైజు, పావు ఎకరం ఒక సైజు లాగా మనము దీన్ని డివైడ్ చేయడం జరిగింది. సో మీ మీ బడ్జెట్లలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. కేవలం గజానికి 750 రూపాయలు మాత్రమే సార్. సో అతి తక్కువ పెట్టుబడి, ఈ ప్రైజు మనకు దాదాపు ఈ చుట్టుపక్కల ఎక్కడ కూడా లేదు సార్. ఈ పెట్టుబడితోటి మనము మీ పెట్టుబడికి మీ పిల్లలకి ఇది ఒక మంచి బంగారు భవిష్యత్ అవుతుంది. సో మీరు దీన్ని మీరు మంచిగా మంచి ఉద్దేశంతో తెలుసుకొని మీరు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. సో అయితే మనకేంటంటే సార్, మనం ఒక ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నప్పుడు ల్యాండ్ పైన మనకు తెలియాల్సింది ఏంటంటే పర్ఫెక్ట్ లీగాలిటీ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. సో దీనికి సంబంధించి మనము మీకు ఒక 9 రకాల లీగల్ డాక్యుమెంట్స్ ఇవ్వడం జరుగుతుంది సార్. సో దానిలో భాగంగా ఏంటంటే సార్, మీకు ఎర్రచందనం అనేది మీకు ల్యాండ్తో పాటు ఎర్రచందనం ప్లాంట్స్ని కూడా రీసేల్ చేయడం జరుగుతుంది. ప్రతి చెట్టుకి స్టాంప్ డ్యూటీ కట్టడం జరుగుతుంది సార్. ప్రతి చెట్టుకి 300 రూపీస్ మనం స్టాంప్ డ్యూటీ కడుతున్నాం. అలా మీకు ఒక సేల్ డీడ్ వస్తుంది, ఒక పట్టదారు పాస్బుక్ వస్తుంది, ఒక పహాని వస్తుంది, ఒక 1B వస్తుంది, ఒక ఈసీ వస్తుంది. సో 40 నుంచి 50 సంవత్సరాల లింక్ డాక్యుమెంట్ వస్తుంది, లేఅవుట్ కాపీ వస్తుంది, లేఅవుట్ని కూడా రీసేల్ చేయడం జరుగుతుంది. తర్వాత మీకు ఇట్లా అన్ని రకాల డాక్యుమెంట్స్ పర్ఫెక్ట్ ఇవ్వడం వల్ల మాకు చాలా మంచి రెస్పాన్స్ ఉంది సార్. సో అలా మేము ఇది ఏంటంటే సార్, ఒక అగ్రికల్చర్ ల్యాండ్ లాగా డెవలప్ చేయడం జరుగుతుంది కనుక సో సిస్టమేటిక్గా ఒక సస్యరక్షణ పద్ధతులతోటి ఒక సైంటిస్ట్ ఆధ్వర్యంలో మనము దీన్ని మంచి మెయింటెనెన్స్ ఇవ్వడం జరుగుతుంది. కావున మనకు పంట కూడా మంచిగా వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. ఇంకొకటి ఏం చేస్తున్నామంటే సార్, ఈ ఎర్రచందనం వ్యవసాయ క్షేత్రాన్ని 10 నుంచి 12 సంవత్సరాలు మనం మెయింటైన్ చేయాలి కనుక, సో ఈ మెయింటెనెన్స్ సంబంధించి మీకు అంటే మనందరికి కూడా పర్ఫెక్ట్ చట్టబద్ధంగా ఉండేటట్టుగా ఇండియాలో మొట్టమొదటిసారిగా ఎంఓఈని కూడా రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది సార్. అంటే ఈ 12 సంవత్సరాలు అనేది డాక్యుమెంట్ని ల్యాండ్ ఎలాగైతే రిజిస్ట్రేషన్ అవుతుందో సో ఎంఓఈని కూడా రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. సో అంత పర్ఫెక్ట్గా మీకు లీగాలిటీ ఇవ్వడము, మెయింటెనెన్స్ ఇవ్వడం వల్ల సో మీకు 100% దీన్ని సేఫ్ అండ్ సెక్యూర్ ఇన్వెస్ట్మెంట్గా మనం చెప్పుకోవచ్చు. తర్వాత మీరు పెట్టే పెట్టుబడికి సార్, మీరు ఎకరం తీసుకున్నా, హాఫ్ ఎకర్ తీసుకున్నా, పావు ఎకరం తీసుకున్నా మీ పెట్టుబడికి 100% ఇక్కడ సెక్యూరిటీ ఉంటుంది, సేఫ్టీ ఉంటుంది, మెయింటెనెన్స్ ఉంటుంది. మీరు కావాలంటే చూడండి, మా వెబ్సైట్ ఉంది అండ్ మా యొక్క పాత ప్రాజెక్టులు ఉన్నాయి. 5 ఇయర్స్ నుంచి మెయింటైన్ చేస్తున్నాము. ఇప్పటి వరకు 10 ప్రాజెక్టులు చేసాం సార్. 10 ప్రాజెక్టులు ఆల్మోస్ట్ ఒక 1000 ఎకర్స్లో ఎక్స్టెంట్లో చేశాము. మా ప్రతి ప్రాజెక్ట్ను మీరు ఎలా మెయింటైన్ చేస్తున్నారు, ఎలా లీగాలిటీ ఇస్తున్నారు అని పర్ఫెక్ట్ చెక్ చేసుకోండి. చెక్ చేసిన తర్వాత మీరు పెట్టుబడి పెట్టుకోవచ్చు. మీ పెట్టుబడి మీద సార్ 100% దాదాపుగా మీకు ఒక 12 రెట్లు మీకు లాభం వస్తుంది సార్. అది కూడా మీ యొక్క పెట్టిన పెట్టుబడి ల్యాండ్ అనేది అమ్మకుండా ఓన్లీ క్వాలిటీ ఎర్రచందనం మీద మాత్రమే మీకు మనీ వస్తుంది అండ్ మీకు ప్రాఫిట్ వస్తుంది. మళ్ళీ మీ ప్లాట్ మీదే. ఆఫ్టర్ ఫస్ట్ క్రాప్ తర్వాత మీరు సెకండ్ క్రాప్ వస్తుంది, థర్డ్ క్రాప్ వస్తుంది, ఫోర్త్ క్రాప్ వస్తుంది. అంటే మీకు లైఫ్ లాంగ్ ఇన్కమ్ సార్ ఒకేసారి పెట్టుబడి. కావున ఇది కంపారిటివ్లీ మీరు ఇక్కడ హైదరాబాద్లో కానీ చుట్టుపక్కల ప్రదేశాల్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే కంపేర్ చేసుకోండి. సో ఎక్కడ పెడితే ఎంత లాభం వస్తుంది, ఎంత టైం వెయిట్ చేస్తున్నాం అనేది చూసుకొని మా దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి సార్. 100% ఇది లీగలు, సెక్యూరిటీ, సెంట్రల్ గవర్నమెంట్ కూడా దీనికి చట్టబద్ధం ఇవ్వడం జరిగింది. కావున మీరు 100% దీన్ని నమ్మండి. సో మరిన్ని డీటెయిల్స్ కోసం కింద మీకు స్క్రోల్ అయినటువంటి నంబర్ని మీరు కాంటాక్ట్ చేయొచ్చు. సో మీరు కాంటాక్ట్ చేయి మమ్మల్ని సంప్రదించండి. మీకు ప్రతి డీటెయిల్ని, మీకు టైం ఉంటే మా ఆఫీస్కి రండి సార్, లేదంటే మేము మీ దగ్గరికి వస్తాము. మీకు ప్రతి డాక్యుమెంట్ మీరు కూలంకషంగా చెక్ చేసిన తర్వాతనే, మెయింటెనెన్స్ చెక్ చేసిన తర్వాతనే మీరు మా దగ్గరకు వచ్చి పెట్టుబడి పెట్టుకోవచ్చు. సో పెట్టుబడి పెట్టుకొని మీ పిల్లల బంగారు భవిష్యత్తుకి బాటలు వేయండి sir. So thank you, thank you very much.